ఏం చెయ్యాలి, దానికి ఒక SOP తయారు చేయాలి. దానికి ఎవరైనా అంటే దానికి సంబంధించిన చట్టపరమైన ఏమైనా లోపాలు దీనిలో ఉన్నాయా లేదా, చట్టపరమైన లోపాలు ఏమైనా ఉన్నట్లయితే దానికి బాధ్యతలు ఎవరు, దానికి కారకులు ఎవరు అనేది ఐడెంటిఫై చేయడము. అలాంటివి ఉన్నప్పుడు దాంట్లో ఇంకా భవిష్యత్తులో జరగకుండా అవన్నీ కూడా ఈ యొక్క కమిటీ నివేదిక అంశంలో ఉంటాయి. ఖచ్చితంగా ఈ అంశం కూడా ప్రభుత్వం
సార్, మీరు అదంతా భవిష్యత్తులో అది ప్రభుత్వం యొక్క బాధ్యత.
అయితే మీరు
మీరు చెప్పినటువంటి అంశాలు ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు భవిష్యత్తులో ఆ సంఘటన మళ్ళీ రిపీట్ కాకుండా ఉంటాను, ఇక్కడ ఏ లోపాలు జరిగినాయి అనేటువంటిది ఇప్పుడు తెలుసుకుంటే భవిష్యత్తులో అది రిపీట్ కాకుండా చూసుకోవడం కోసం అనేటువంటిది అది ప్రభుత్వం బాధ్యత, కమిషన్ యొక్క విధి అది. అయితే ఇక్కడ దానికోసం అవన్నీ అయ్యేంత వరకు ఈ బాధిత కుటుంబాల గురించి ఆలోచించుకోవాలని అవసరం లేదు.
మీరు ఎక్కడ కూర్చున్నారు సార్, మీరు వస్తారని.
ప్రభుత్వం తక్షణమే సహాయం చేయవలసినటువంటి అవసరం ఉంది. ఇప్పటికే 10 రోజులు సుమారు అయిపోయింది సంఘటన జరిగి. ఈ వేళ వరకు ఏమీ స్పందన లేకపోతే
ప్రజాప్రతినిధులుగా మీరు కానీ, ఇప్పుడు మీ ముందు ఎమ్మెల్యే గారు కూడా వచ్చారు, లోకల్ ఎమ్మెల్యే గారు వచ్చారు, అందరూ అడిగారు. అది ఈ అంశం మేము ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తాము. అల్టిమేట్లీ దీని మీద ఒక నిర్ణయం ప్రకటించాలంటే విజ్ఞప్తి ప్రభుత్వం.
కాదండి. ఇంత మీరు ఇప్పుడు స్పాట్ కాదు, మీరు ఇక్కడ స్పాట్లో
మానవత్వంతో చేయాలా, మానవత్వంతో ప్రకటించాలా? అదేవిధంగా నిబంధనలు లేవండి. ఇక్కడ కార్మిక శాఖ నిబంధనలు పాటించలేదు, లేబర్ డిపార్ట్మెంట్, రెవెన్యూ శాఖ కూడా 3 శాఖలు ఇక్కడ తమ ఎక్కడా కూడా బాణాసంచి ఘటనలకి జరిగినప్పుడే స్పందిస్తున్నాను, ముందు ఎక్కడా స్పందించలేదు. ఈ ఘటనకి ఎందుకంటే నిలవ ఉంచకూడదు, supreme court high court guide lines ఉన్నాయి, సేఫ్టీ ఆపరేటర్ లేడు, ఇవన్నీ కూడా మరి నిబంధనలు గవర్నమెంటే తుంగలో తొక్కేసింది. మరి ఎవరు బాధ్యత వచ్చారా? గవర్నమెంటే బాధ్యత వహించాలి. అందుకే గవర్నమెంటే కుటుంబాలకు నష్టపరిహారం ఇవ్వాలా, ఉద్యోగాలు ఇవ్వాలా, కార్పొరేట్ విద్యను అందించాలనేది మా డిమాండ్ అండి ప్రజా సంఘాలుగా. అయితే మీరు ఏమన్నా సీఎం గారితో మాట్లాడి ఇది ఇక్కడి నుంచి ఒక ప్రాసెస్ మీరే ఏదైనా ఇలా అడుగుతున్నారని సీఎం గారితో మాట్లాడి స్పందిస్తే బాగుంటుంది అనేది మేము అందరితో కోరుతున్నామండి.
సిఎస్ గారితో మాట్లాడతారో ఎవరితో మాట్లాడతారో అండి. ఇక్కడ అనౌన్స్ చేస్తే మీ ప్రభుత్వ పరంగా వచ్చినందుకు అది అందరికీ గౌరవంగా ఉంటుంది. తర్వాత వెళ్ళి దీర్ఘకాలికంగా ఏదో చేస్తామంటే అది న్యాయమైనటువంటి పద్ధతి కాదు. ఎవరన్నా ఈ తర్వాత బాధితుల తరఫున ఎవరన్నా మాట్లాడితే దీన్ని రాజకీయం చేస్తున్నారు, ఇంకోటి చేస్తున్నారు. ఇక్కడ రాజకీయాలతో ప్రమేయం లేదు, రాజకీయ కోణం నుంచి చూడక్కర్లేదు దీన్ని. ఆ బాధితుల కుటుంబాలను, ఆ పిల్లల్ని ఆదుకోవటం కోసమే ప్రభుత్వ బాధ్యత అనేటువంటిది మీకు మనం.